కొన్నిసార్లు జీవితంలో అన్నీ ఉన్నా కూడా ఏదో లోటు ఉన్నట్టు అనిపిస్తుంది. లక్ష్మి మన తలుపుదాకా వచ్చి తిరిగి వెళ్ళిపోయినట్టు. మీరు కష్టపడ్డారు, ఉద్దేశం కూడా నిజాయితీగా ఉంచారు. అయినా డబ్బు చేతినుంచి జారిపోతూ వచ్చింది. ఎప్పుడైనా ఆలోచించారా మీరు, బహుశా సమస్య డబ్బులో కాదు, ఎనర్జీలో ఉందేమో అని? అవును, ధనం కూడా ఒక ఎనర్జీనే. మరి ఇంటి ఎనర్జీ బ్లాక్ అయిపోతే దారిద్ర్యం నెమ్మదిగా తన అడుగులు వేసుకుంటుంది. ఈరోజు మీరు వినబోతున్న మాట ఏదో టోనా టోట్కా కాదు, ఎనర్జీ యొక్క లోతైన రహస్యాలతో ముడిపడిన ఒక సత్యం. ఇది ఒక అలాంటి ప్రయోగం. దీన్ని బుద్ధిపూర్వకంగా మరియు భక్తితో చేస్తే మీ జీవిత దిశ మారిపోవచ్చు. కేవలం తొమ్మిది నల్ల మిరియాలు. అవును, అంత సాధారణమైన వస్తువు మీ వంటింట్లో పడి ఉండేది. అదే మీ భాగ్యం తాళం తెరవగలదు. కాని దీని రహస్యం వస్తువులో కాదు, మీరు దీన్ని చేసే భావనలో దాగి ఉంది. పరమహంస యోగానందజీ అన్నారు, సంపన్నత అంటే కేవలం ధనం కాదు, ఇది ఒక చైతన్యం. మీ మనసు లోటు ఆలోచనల్లో మునిగి ఉంటే దారిద్ర్యం ఇంట్లో మాత్రమే కాదు, ఆలోచనల్లో కూడా జన్మ తీసుకుంటుంది. మరి చైతన్యం మారితే ఇంటి గోడలు కూడా మీ సంపన్నత గీతాలు పాడటం మొదలుపెడతాయి. ఇప్పుడు ఆ రహస్యం గురించి మాట్లాడుతాం. శతాబ్దాలుగా సంతులు మరియు సాధకులు తెలుసుకున్నది, కాని ప్రజలు దాన్ని అంధవిశ్వాసంగా మార్చేశారు. ఈరోజు మనం దాన్ని విజ్ఞానం మరియు ఆధ్యాత్మిక ఎనర్జీగా అర్థం చేసుకుందాం. చూడండి, నల్ల మిరియాలు ఒక శక్తివంతమైన తత్వం. ఇది కేవలం రుచి మాత్రమే కాదు, స్పందన. దీని వాసన, దీని వేడి మరియు దీని ఆకారం, ఈ మూడు తత్వాలు ఎనర్జీని ఆకర్షించడానికి మరియు నెగటివిటీని ఛేదించడానికి సామర్థ్యం కలిగి ఉంటాయి. మీరు తొమ్మిది నల్ల మిరియాలను ఒక ప్రత్యేక స్థలంలో ఉంచినప్పుడు అది కేవలం వస్తువు మాత్రమే కాదు, మీ ఉద్దేశాల తరంగాలను ఆకర్షించే మాధ్యమం అవుతుంది. కాని ప్రశ్న వస్తుంది, ఎక్కడ ఉంచాలి, ఎప్పుడు ఉంచాలి మరియు ఎందుకు తొమ్మిది మాత్రమే? ఈ ప్రశ్నల జవాబుల్లోనే ఈ ప్రయోగం రహస్యం దాగి ఉంది. తొమ్మిది సంఖ్య స్వయంగా పూర్ణత్వానికి ప్రతీక. ఇది విశ్వచక్రాన్ని పూర్తి చేస్తుంది. చూడండి, తొమ్మిది గ్రహాలు, తొమ్మిది రాత్రులు, తొమ్మిది ద్వారాలు, తొమ్మిది స్వరాలు. ఈ సంఖ్య సంపూర్ణత్వం యొక్క అభివ్యక్తి. మీరు తొమ్మిది నల్ల మిరియాలను ఉంచినప్పుడు మీ జీవిత ఎనర్జీని పూర్ణత్వం మార్గంలో తీసుకెళ్తారు. ఇప్పుడు ఆ స్థలం గురించి మాట్లాడదాం, దాన్ని ఎక్కడ ఉంచాలి? గమనిక, ప్రతి ఇంట్లో మూడు స్థలాలు ఉంటాయి. అక్కడ ధన ఎనర్జీ అత్యంత సక్రియంగా ఉంటుంది. మొదటి స్థలం మీరు ధనం ఉంచే చోటు, రెండవది కుటుంబం కలిసి కూర్చునే చోటు, మరియు మూడవది ఇంటి ముఖ్య ద్వారం.
మీరు మొదటిసారి ఈ ప్రయోగం చేస్తున్నట్టయితే శుక్రవారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ మనసును శాంతపర్చండి మరియు తొమ్మిది నల్ల మిరియాల గింజలను మీ కుడి చేతిలో తీసుకోండి. కళ్ళు మూసుకోండి మరియు మనసులో ఈ భావన తెచ్చుకోండి. ఓ ఈశ్వరా, నా ఇంటి నుంచి దారిద్ర్య ఎనర్జీని దూరం చేసి సంపన్నత ద్వారాలు తెరువు. తరువాత ఈ తొమ్మిది నల్ల మిరియాలను ఒక చిన్న ఎరుపు గుడ్డలో కట్టి దాన్ని మీ ఇంటి ముఖ్యద్వారం దగ్గర ఉంచండి. కాని గమనిక, ఆ స్థలం శుభ్రంగా మరియు పవిత్రంగా ఉండాలి. ఇది ఎవరికీ చూపించడానికి కాదు, మీ ఎనర్జీని బలోపేతం చేసుకోవడానికి చేస్తున్నారు. ఇప్పుడు మీరు బహుశా ఆలోచిస్తున్నారేమో, నిజంగా ఇంత చిన్న విషయం నుంచి జీవితం మారిపోతుందా అని. అవును, మారిపోతుంది. ఎందుకంటే ఇది కేవలం వస్తువు కాదు, ఒక ఆలోచనా కేంద్రం. పరమహంస యోగానందజీ అనేవారు, నీ దృష్టి ఎక్కడికి వెళుతుందో అక్కడికి నీ ఎనర్జీ వెళుతుంది. మీరు మీ దృష్టిని లోటు నుంచి తీసి సమృద్ధి మీద కేంద్రీకరిస్తే విశ్వం అదే దిశలో పనిచేయటం మొదలుపెడుతుంది. ఇది నల్లమిరియాలు కాదు, మీ చైతన్యం యొక్క సంకేతం విశ్వానికి ఇప్పుడు నేను తెరుచుకున్నాను, ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. కాని ఇక్కడ ఒక లోతైన విషయం అర్థం చేసుకోండి. మీరు ఈ ప్రయోగం కేవలం లోభంలో చేస్తున్నట్టయితే దీని ప్రభావం క్షణికంగా ఉంటుంది. ఈ ప్రయోగం ఫలిదాయకం అయ్యేది మీ ఉద్దేశం నిర్మలంగా ఉన్నప్పుడు మాత్రమే. మీరు కేవలం డబ్బు కావాలి అనే బదులు నేను సమృద్ధుడిని మరియు నా సమృద్ధి నుంచి అందరి మంగళం జరుగుతుంది అనే భావన ఉంచినప్పుడు మాత్రమే ఎనర్జీ ప్రవహిస్తుంది. ఇదే తేడా సామాన్య వ్యక్తి మరియు సాధకుడి మధ్య. మరియు అవును, ఇది కేవలం ఉంచడం మాత్రమే కాదు, దీని తర్వాత ఒక చిన్న అభ్యాసం కూడా ఉంది. అది తదుపరి కొన్ని రోజులు చెయ్యాలి. ప్రతి ఉదయం మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఆ స్థలానికి లేతగా ప్రణామం చెయ్యండి, ఎవరికీ చెప్పకుండా. ఇది మీలో వినయం మరియు కృతజ్ఞత భావనను కాపాడుతుంది. అదే సంపన్నత యొక్క అతిపెద్ద కీ. గుర్తుంచుకోండి, ధనం అక్కడే నిలుస్తుంది ఎక్కడ కృతజ్ఞత నివసిస్తుంది. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది, మీరు అన్నీ చేశారు, అయినా ఫలితాలు ఆలస్యంగా వస్తాయి. అది ఉపాయం పనిచేయటం లేదు కాదు, విశ్వం మిమ్మల్ని లోపల నుంచి సిద్ధం చేస్తుంది కాబట్టి. బీజం మొలకెత్తడానికి ముందు చీకటిలో ఉండాల్సి ఉంటుంది కదా, అలాగే సమృద్ధి రాకముందు జీవితం కొంచెం పరీక్ష తీసుకుంటుంది. మధ్యలో మీ విశ్వాసం కదిలితే ఎనర్జీ తెగిపోతుంది. అందుకే ప్రతిరోజూ కొంచెం సమయం తీసుకొని మరియు కళ్ళు మూసుకొని అనుభూతి చెందండి. నా ఇంట్లో ధనధార బయలుదేరుతోంది, నేను సురక్షితంగా ఉన్నాను, నేను సమృద్ధుడిని. నెమ్మదిగా మీరు చూస్తారు, పరిస్థితులు మీ పక్షాన మారిపోతం మొదలుపెడతాయి. చిన్న చిన్న అవకాశాలు ముందు కనిపించనివి ఇప్పుడు మీ వైపు వచ్చేస్తాయి. ఈ ప్రయోగం ఏదో మాయ కాదు, ఇది చైతన్య పరివర్తన యాత్ర. మరి చైతన్యం మారితే భాగ్యం కూడా వంగిపోతుంది. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఇంత సులువైతే అందరూ ధనవంతులు ఎందుకు కాలేదు? దీని జవాబేమిటంటే, చాలామంది సగం దారిలోనే ఓడిపోతారు. వాళ్లకు ఏమీ జరగలేదు అనిపిస్తుంది, అందుకే ఆగిపోతారు. కాని సాధకుడు అలా ఆగడు. ప్రతీక్షను సాధనగా మారుస్తాడు.
ఇదే ఆ క్షణం మీ పరీక్ష. మరియు ఇక్కడ్నుంచి మొదలవుతుంది రెండవ దశ. ఈ ఎనర్జీ స్థిరంగా మారినప్పుడు మరియు ఇంటి ప్రతి మూలలో ధనతరంగాలు వ్యాపించినప్పుడు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని ఇళ్లలో ధనం వచ్చి రాగానే పోతుంది మరియు కొన్ని ఇళ్లలో ధనం నిలిచిపోతూ వస్తుంది? దీని రహస్యం ఏమిటి? ఇదే విషయం ఇప్పుడు మనం తదుపరి దశలో వివరంగా అర్థం చేసుకుందాం. అక్కడ మనం తెలుసుకుంటాం తొమ్మిది నల్ల మిరియాల ఎనర్జీని దీర్ఘకాలం స్థిరంగా ఎలా ఉంచాలో, తద్వారా ధనం కేవలం రాదు, నిలుస్తుంది కూడా. మీరు తొమ్మిది నల్ల మిరియాల ప్రయోగం చేశారు. కానీ నిజమైన మాయ అప్పుడే మొదలవుతుంది, మీరు దాని ఎనర్జీని స్థిరంగా ఉంచడం నేర్చుకున్నప్పుడు. చూడండి, ఈ ప్రపంచం కేవలం కర్మలది కాదు, తరంగాల ప్రపంచం. ప్రతి ఇంటికి తనదైన తరంగం ఉంటుంది మరియు ఈ తరంగం మీ ఆలోచనలు, మీ మాటలు మరియు మీ కర్మల నుంచి ఏర్పడుతుంది. ఇంట్లో రోజూ గొడవలు, ఫిర్యాదులు లేదా భయం మాటలు ఉంటే ఆ ఇంటి తరంగం దారిద్ర్యాన్ని ఆకర్షిస్తుంది. మరి అదే ఇల్లు ప్రేమ, కృతజ్ఞత మరియు సమతుల్య భావనతో నిండిపోతే అదే తరంగం సంపన్నతను పిలుస్తుంది. పరమహంస యోగానందజీ the law of సక్సెస్లో రాశారు, ఆలోచనలే మీ నిజమైన మూలధనం, బయటి ధనం దాని ప్రతిబింబం మాత్రమే. కాబట్టి మీరు తొమ్మిది నల్ల మిరియాలను ఉంచినప్పుడు ఇది ఒక సంకేతం. ఇప్పుడు మీ ఆలోచనల దిశ మారాలి. ఇప్పుడు ఇంటి గోడలను ఫిర్యాదులతో కాకుండా కృతజ్ఞతతో నింపాలి. మీరు ఈ ఎనర్జీ దీర్ఘకాలం ఉండాలంటే ప్రతిరోజూ ఉదయం ఉదయం ఇంటిలో కొంచెంసేపు మౌనంగా ఉండండి. కేవలం ఐదు నిమిషాలు. ఆ సమయంలో ఏ శబ్దం లేదు, ఏ మొబైల్ లేదు, ఏ చింత లేదు. కేవలం మీ మనసు నుంచి ఇలా అనండి, నా ఇంటి పవిత్రం, ఇక్కడ సమృద్ధి నివాసం. ఈ వాక్యం కేవలం మాటలు కాదు, ఇది ఒక బీజం, అది నెమ్మదిగా మీ జీవిత మట్టిలో మొలకెత్తుతుంది. ఇప్పుడు ఆ రెండవ రహస్యం మీదకు రాద్దాం. చాలా తక్కువ మంది తెలుసుకున్నది. ప్రతి వస్తువుకు ఒక దిశతో సంబంధం ఉంటుంది. ధనం మరియు సంపన్నత ఎనర్జీ ఉత్తర మరియు తూర్పు దిశల నుంచి అత్యంత ప్రవహిస్తుంది. అందుకే మీరు తొమ్మిది నల్ల మిరియాలను ముఖ్యద్వారం దగ్గర ఉంచారంటే దాని ముఖం ఉత్తరం లేదా తూర్పు వైపు ఉండాలి. దీనివల్ల ఆ ఎనర్జీ నేరుగా ధనదిశ నుంచి అనుసంధానమవుతుంది. కానీ ఇంటి ద్వారం పశ్చిమం లేదా దక్షిణవైపు ఉంటే భయపడకండి. కేవలం ఆ స్థలం దగ్గర ఒక చిన్న అద్దం అలా అమర్చండి, అది బయటి కాంతిని ఆ వైపు ప్రతిబింబితం చేస్తుంది. ఈ చిన్న ఉపాయం ఎనర్జీ ప్రవాహాన్ని సమతుల్యం చేస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఏ ఉపాయం కూడా ఫలిస్తుంది దానితో భావన అనుసంధానమైతే మాత్రమే. మీరు ఇదంతా కేవలం ఏమవుతుందో చూద్దాం అని చేస్తున్నట్టయితే ఇది ప్రయోగం కాదు, వినోదం అవుతుంది. మీకు పూర్తి భావన ఉండాలి, ఈ కార్యం మీ జీవితంలో నిజమైన మార్పు తెస్తుందని. యోగానందజీ అన్నట్టు, faith is not blind belief, it is the magnetic power of the soul. అంటే ఆస్థ అంధవిశ్వాసం కాదు, ఆత్మ యొక్క అయస్కాంత శక్తి.
ఇప్పుడు ఊహించుకోండి, మీరు ప్రతి ఉదయం ఈ భావనతో లేస్తే మీ ఇల్లు సంపన్నమని, మీ ఎనర్జీ ఎలా ఉంటుంది? మీరు ఏ పని చేసినా అందులో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మరియు ఇదే ఆత్మవిశ్వాసం విశ్వానికి సందేశమిస్తుంది, మీరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని. ఇదే ఆ బిందువు. అవకాశాలు మీ జీవితంలో ప్రవేశించటం మొదలవుతాయి. కానీ ఈ మధ్య మీరు మళ్లీ పాత ఆలోచన, పాత చింత లేదా లోటు భావనకు తిరిగి వెళ్ళితే ఈ ఎనర్జీ నిలబడదు. అందుకే ఈ అభ్యాసాన్ని నిరంతరంగా ఉంచడమే నిజమైన సాధన. ఇప్పుడు ఇలా అని అనుకోకండి, ఇది కేవలం ధనవంతుడు అవ్వడానికి రహస్యమని. కాదు, ఇది జీవిత సమతుల్య కళ. ధనం అంటే దాని ఒక భాగం మాత్రమే. మీరు మీ ఎనర్జీని సమతుల్యం చేసినప్పుడు ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం, సంబంధాలు మరియు మనసు శాంతి కూడా స్వయంగా ఆకర్షితమవుతాయి. ఇదే కారణం యోగానందజీ అన్నారు, "Seek the kingdom of God first and all else shall be added unto you." అంటే లోపలి ఎనర్జీని సరిచేసుకుంటే బయటి ప్రపంచం స్వయంగా క్రమబద్ధమవుతుంది. ఇప్పుడు ముందుకు సాగుదాం ఆ లోతువైపు. అక్కడ ఈ ప్రయోగం స్థాయి ఫలితాలు ఇవ్వటం మొదలవుతుంది. మీకు ఒక చిన్న ధ్యాన అభ్యాసం చెయ్యాలి. ప్రతి శుక్రవారం లేదా మంగళవారం రాత్రి తొమ్మిది నల్ల మిరియాల దగ్గర కూర్చోండి. కళ్ళు మూసుకోండి మరియు కొన్ని క్షణాలు శాంతిలో ఉండండి. ఇప్పుడు మీలో ఒక కాంతి ఊహించుకోండి. ఈ కాంతి మీ హృదయం నుంచి లేచి ఇంటి ప్రతి మూలకు వ్యాపిస్తోంది. ఊహించుకోండి, ఈ కాంతి ఆ నల్ల మిరియాల గింజలకు తగిలి బంగారు మెరుపులాగా మారి పూర్తి ఇంటిని నింపుతోంది. మీరు అనుభవిస్తారు, మీలో హలకత్తు వస్తోందని, ఏదో అదృశ్య భారం దిగిపోతోందని. ఇదే ఆ క్షణం ఎనర్జీ పనిచేయటం మొదలవుతుంది. ఈ ధ్యానాన్ని కేవలం మూడు నుంచి ఐదు నిమిషాలు చెయ్యండి. ఇది ఏదో క్లిష్ట సాధన కాదు, ఇది కృతజ్ఞత క్షణం. ప్రతిసారీ ధ్యానం ముగిసిన తర్వాత మనసులో ఇలా అనండి, నా ఇంట్లో ఇప్పుడు లోటు లేదు, కేవలం సమృద్ధి. ఈ భావనతో నెమ్మదిగా ఈ ప్రయోగం మీ దినచర్యలో భాగమవుతుంది. మీరు చూస్తారు, డబ్బుల రూపంలో మాత్రమే కాదు, అవకాశాలు మరియు సంబంధాల రూపంలో కూడా సమృద్ధి మీ జీవితంలో ప్రవేశిస్తోంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారేమో, ఇంత సరళమైన మార్గం నిజంగా ఇంత లోతైన ప్రభావం చూపగలదా అని. జవాబు అవును. ఎందుకంటే ఈ ఉపాయం ఏదో బయటి శక్తి నుంచి కాదు, మీ స్వంత చైతన్యం నుంచి నడిచేది. చైతన్యం స్థిరమైతే ధనప్రవాహం స్వయంగా మొదలవుతుంది. ఇప్పుడు ఈ ధనం కేవలం తిజోరి నింపేది కాదు, జీవితం మార్చేది అవుతుంది. మరి అలా జరిగితే వ్యక్తి దృక్పథం కూడా మారిపోతుంది. అతను ఇప్పుడు లోభం నుంచి కాకుండా కృతజ్ఞత నుంచి ధనాన్ని ఉపయోగిస్తాడు. ఇప్పుడు తదుపరి దశలో మనం ఆ నిజమైన రహస్యం గురించి మాట్లాడుదాం. ధనం కేవలం రాకుండా తరతరాలుగా ఇంట్లో ఎలా నిలిచిపోతుంది. ఇది ఆ భాగం. కేవలం వస్తువు కాదు, కర్మ మరియు సంస్కారాలతో ముడిపడింది.
అక్కడ మనం అర్థం చేసుకుంటాం, నల్ల మిరియాలు కేవలం ప్రతీక మాత్రమే. నిజమైన తాళం మన ఆలోచన తెరుస్తుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ముందు యాత్ర మిమ్మల్ని ఆ బిందువు దాకా తీసుకెళ్తుంది. అక్కడ సమృద్ధి కేవలం బయటి కాదు, లోపలి కూడా అవుతుంది. ప్రతి ఉపాయం యొక్క నిజమైన ఉద్దేశం ఇదే, అది మీలోని తలుపు తెరవడం. అక్కడి నుంచి మార్పు మొదలవుతుంది. మీరు తొమ్మిది నల్ల మిరియాలను ఉంచారు, ఎనర్జీని స్థిరం చేశారు, ధ్యానంతో అనుసంధానం చేశారు. ఇప్పుడు మూడో మరియు అతి ముఖ్యమైన దశ మొదలవుతుంది, కర్మ యొక్క శుద్ధీకరణ. ఎందుకంటే ధనం కేవలం ఆకర్షితమవుతాది, దాన్ని నిలిపి ఉంచడానికి కర్మ సమతుల్యం కూడా అవసరం. పరమహంస యోగానందజీ అన్నారు, సంపన్నత అందరూ పొందలేరు. తన కర్మల్లో నిజాయితీ మరియు ఆలోచనల్లో శుభ్రత ఉన్నవాడు మాత్రమే పొందగలడు. దీని అర్థం, మీ వ్యవహారం ఇతరుల పట్ల శుద్ధగా లేనంతవరకు ఏ ఉపాయం కూడా స్థాయి ఫలితం ఇవ్వదు. ఇప్పుడు మీ జీవితాన్ని చూడండి. ఎక్కడైనా ఇతరుల సఫలత చూసి ఈర్ష్య చేస్తున్నారా? ఎప్పుడైనా ఎవరి హక్కును ఆపే ప్రయత్నం చేశారా? మీ ధనంలో ఏ భాగాన్నినైనా ఎప్పుడైనా దానం చేశారా? ఈ ప్రశ్నలు చాలా లోతైనవి, ఎందుకంటే ఇక్కడి నుంచే ధన ఎనర్జీ ప్రవహిస్తుంది లేదా ఆగిపోతుంది. మీరు ఇతరుల మంగళం కోరినప్పుడు విశ్వం మీ మంగళం ప్లాన్ చేస్తుంది. మరియు మీరు ధనాన్ని కేవలం మీకోసమే బంధించాలనుకుంటే అదే ధనం నెమ్మదిగా జారిపోతుంది. అందుకే మీరు ఆ తొమ్మిది నల్ల మిరియాల ప్రభావం స్థాయి అవ్వాలంటే ప్రతి వారం ఒక చిన్న కార్యం తప్పక చెయ్యండి. ఏదో అవసరమైన వాడికి సహాయం చెయ్యండి, చూపు లేకుండా. ఆ దానం పది రూపాయలే అయినా లేదా కేవలం ఒక చిరునవ్వే అయినా కాని అది ఎనర్జీ ప్రవాహం సృష్టిస్తుంది. మరో ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో ఎప్పుడు చీపుర వేస్తారో లేదా శుభ్రం చేస్తారో ఆ స్థలాన్ని కూడా శుభ్రం చెయ్యండి. అక్కడ మీరు తొమ్మిది నల్ల మిరియాలు ఉంచారు. అలా చేస్తూ మనసులో ఈ భావన ఉంచండి, నేను నా ఇంట్లో నుంచి ప్రతి లోటును, ప్రతి నెగటివిటీని తొలగిస్తున్నాను. ఈ కార్యం భౌతికం కాదు, ప్రతీకాత్మకం. నెమ్మదిగా మీరు అనుభవిస్తారు, మీ ఇంట్లో కేవలం వస్తువులు కాదు, ఆశీర్వాదాల వర్షం కురుస్తోందని. ప్రతి మూల, ప్రతి గోడ, ప్రతి శ్వాస ఒక శాంతిలో చుట్టుకుని ఉంది. మీరు నెమ్మదిగా అనుభవిస్తారు, మీలో ఇప్పుడు భయం లేదు, కేవలం విశ్వాసం ఉంది. ఇదే ఆ బిందువు. దారిద్ర్యం నిజంగా పారిపోతుంది. ఎందుకంటే దారిద్ర్యం యొక్క నిజమైన అర్థం కేవలం ధనలోటు కాదు, విశ్వాస లోటు. మరియు విశ్వాసం తిరిగి వచ్చినప్పుడు లక్ష్మి స్వయంగా మీ తలుపు దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇలా అని అనుకోకండి, ఇది ఏదో మాయ కథ అని. కాదు, ఇది మీ జీవిత సత్యం. కేవలం మీరు దాన్ని చూడడం మర్చిపోయారు.
తొమ్మిది నల్ల మిరియాలు కేవలం ఒక ప్రతీక మాత్రమే. నిజమైన శక్తి మీ సంకల్పం, మీ భక్తి మరియు మీ కర్మల్లో ఉంది. ముగ్గురూ కలిసినప్పుడు విశ్వం మీ సహాయానికి మార్గాలు సృష్టిస్తుంది. ఇదే ఆ క్షణం సంయోగాలు, అవకాశాలు మరియు ఆశీర్వాదాలు కలిసి వచ్చి మీ జీవితాన్ని మారుస్తాయి. viraat mantra యొక్క ఉద్దేశం ఇదే, మిమ్మల్ని గుర్తు చేయడం. మీలోనే ఆ దివ్యత ఉంది, అది ధనం, ప్రేమ మరియు శాంతి ముగ్గురిని ఆకర్షించగలదని. కాబట్టి ఈరోజు నుంచి కేవలం ఒక సంకల్పం తీసుకోండి. నేను ఇప్పుడు నా ఎనర్జీని భయం లేదా లోటులో కాకుండా సమృద్ధి మరియు కృతజ్ఞతలో జీవిస్తాను. మరియు జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఈ స్మరణ ఉంచండి, ఈశ్వరుడు ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఆయన కేవలం మిమ్మల్ని సరైన సమయానికి సిద్ధం చేస్తాడు. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్టయితే ఒక క్షణమాగి లోతుగా శ్వాస తీసుకుని మనసులో ఇలా అనండి: నేను సిద్ధంగా ఉన్నాను. నాలో సమృద్ధి ధార ప్రవహిస్తోంది. ఇప్పుడు ఈ ఎనర్జీని వ్యాపనివ్వండి. ఇదే మీ కొత్త ఆరంభం. ధన్యవాదాలు. మరియు ఈ వాణి మీలో కొంచెమైనా శాంతి తెచ్చినట్టయితే ఈ యాత్రలో కలిసి ఉండండి. ఎందుకంటే viraat mantra ప్రతి మాట మీ జీవిత చైతన్యాన్ని తాకడానికే. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ ఫ్యామిలీలో భాగమవ్వండి. ధన్యవాదాలు. కాబట్టి.